Hi friends, me Chakri Creations channel మరింత కొత్తగా మీ ముందుకు వచ్చింది. ఎటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ అయినా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం physical science అంటే భౌతిక రసాయన శాస్త్రానికి సంబంధించి ఎనిమిదవ తరగతిలో లెసన్ వైజ్ బిట్స్ని ఇప్పుడు డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ లెసన్ ఏంటంటే దహనం, ఇంధనాలు మరియు మంట, వీటి గురించి డిస్కస్ చేసుకుందాం. అయితే ఫస్ట్ లెసన్ ఏంటంటే దహనం చేయుటకు దోహదపడే వాయువు ఏంటి అని అడిగారు. దాని ఆన్సర్ ఏంటంటే ఆక్సిజన్ అన్నమాట. సెకండ్ వన్, ఈ క్రింది వానిలో ఘన ఇంధనం ఏది అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే నేల బొగ్గు. ఓకే, కోల్, బ్లాక్ కోల్ అంటారు. నెక్స్ట్ వన్, ఈ క్రింది వానిలో దహనశీలి పదార్థం కానిది ఏది అని అడిగారు. దాని ఆన్సర్ ఏంటంటే రాయి అన్నమాట. నెక్స్ట్ వన్, ఈ క్రింది వానిలో త్వరగా మండే పదార్థాలు ఏంటి అని అడిగారు. పెట్రోల్. నెక్స్ట్, ఎటువంటి పదార్థాలు మండినప్పుడు ఆర్పుటకు నీటిని ఉపయోగించకూడదు అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే కిరోసిన్, పెట్రోల్, విద్యుత్ పరికరాలు. ఇవి మండేటప్పుడు కిరో నీటిని ఉపయోగించకూడదు అనమాట. సిఓ టూను ఎక్కువగా యూజ్ చేయాలి. ఓకే, నెక్స్ట్ వన్, కొవ్వొత్తి దహన పదార్థానికి ఉదాహరణ. దీని ఆన్సర్ ఏంటంటే అడవులు. ఓకే, నెక్స్ట్ వన్, స్వతసిద్ధ మంటలో అత్యధిక ఉష్ణ భాగం ఏది అంటే అతి బాహ్య ప్రాంతం. ఓకే, నెక్స్ట్ వన్, ఈ క్రింది ఇంధనాల్లో అత్యధిక కెలోరిఫిక్ విలువ గలది ఏది అంటే హైడ్రోజన్. హైడ్రోజన్ అనేది అత్యధిక కెలోరిఫిక్ వాల్యూ కలిగింది. ఓకే, నెక్స్ట్, స్వతసిద్ధ దహన పదార్థం కానిది ఏది అంటే స్పిరిట్ అన్నమాట. ఓకే, నెక్స్ట్ వన్, మంటలను అదుపు చేయాలంటే ఏం చేయాలంటే దహన పదార్థాలను తొలగించుట, గాలి సరఫరా లేకుండా చేయుట, దహన పదార్థాల ఉష్ణోగ్రత జ్వలన ఉష్ణోగ్రత కంటే తగ్గించుట. ఇవన్నీ మంటలను అదుపు చేయాలంటే చేయాల్సిన పనులు అన్నమాట. నెక్స్ట్ వన్, దహనశీలి పదార్థం ఏది అంటే నేల బొగ్గు. ఓకే, నెక్స్ట్ వన్, దహనమును రసాయనికంగా ఏమంటారు అంటే ఆక్సీకరణం చేయటం అని అంటారు. ఎల్పిజి మండుట ఏంటి, దేనికి ఉదాహరణ అంటే శీఘ్ర దహనం, అంటే వెంటనే మండే వాయువు అన్నమాట, లిక్విడ్ పెట్రోలియం గ్యాస్ అనేది. ఓకే, నెక్స్ట్ వన్, ఈ క్రింది వానిలో మంటలను అదుపు చేయు వాయువు ఏది? మంటలను అదుపు చేయటానికి యూజ్ చేసే వాయువు ఏంటి అంటే కార్బన్ డైఆక్సైడ్. నెక్స్ట్, ఏ ప్రాంతం కొవ్వొత్తి మంటలో పాక్షికంగా మండుతుంది అంటే మధ్య ప్రాంతం అనేది కొవ్వొత్తి మంటలో. అంటే ఇప్పుడు అడవులు కొవ్వొత్తి మంటలకు ఉదాహరణ అని చెప్పుకున్నాం కదా, అందులోని మధ్య ప్రాంతం అనేది పాక్షికంగా మండుతుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం ఇప్పుడు లెసన్ టూ అంటే ద్రవాల విద్యుత్ వాహకత గురించి తెలుసుకుందాం. అయితే పాలిథిన్ అన్నది దేనికి ఉదాహరణ అంటే విద్యుత్ బంధకంగా ఇది ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వన్, ఎల్ఈడి అనగా లైట్ ఎమిటింగ్ డయోడ్ అని మనం చెప్పుకోవచ్చు. ఎల్ఈడి అంటే ఎబ్రివేషన్ ఏంటంటే light emitting diode. Okay, next ఈ క్రింది వానిలో విద్యుత్ బంధకం కానిది. ఓకే, విద్యుత్ బంధకం కాని దానికి ఉదాహరణ ఏంటి అంటే స్టీల్. నెక్స్ట్, దిక్సూచి గల టెస్టర్ని ఎందుకొరకు ఉపయోగిస్తారు అని అడిగారు. అతి తక్కువ పరిమాణంలో విద్యుత్ ప్రమాణంగా దిక్సూచి గల టెస్టర్ని ఉపయోగిస్తారనమాట. నీరు ఒక ఏంటి, నీరు దేనికి ఉదాహరణ అంటే విద్యుత్ వాహకంగా నీరు అనేది ఉపయోగపడుతుంది. ఓకే, కాపర్ సల్ఫేట్ సాధారణ నామం ఏంటి అంటే మైలతుత్తం. కాపర్ సల్ఫేట్ యొక్క సాధారణ నామం ఏంటి? మైలతుత్తం. ఎల్ఈడి వెలిగే తీవ్రత వలయంలో ప్రవహించే దేనిపై ఆధారపడి ఉంటుంది అంటే ద్రవం యొక్క గాఢతపై ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్, విద్యుత్ వాహకం కానిది ఏంటి అంటే స్వేదన జలం. ఓకే, సాధారణ విద్యుత్ వలయంలో బల్బు వెలుగుట లే లేదు. దానికి కారణం ఏంటి అంటే వలయంలో తీగల కనెక్షన్లు లూజుగా ఉండుట, లేదా బల్బు కాలిపోయింది, లేదా బ్యాటరీ ఇంతకుముందు వాడింది. ఇవన్నీ సాధారణ విద్యుత్ వలయంలో బల్బు వెలగట లేకపోవడానికి కారణాలు అన్నమాట. నెక్స్ట్, విద్యుత్ విశ్లేషణ దాని యొక్క ఉపయోగం ఏంటంటే లోపల సంగ్రహణ, లోహాల సంగ్రహణ, లోహాలను శుద్ధి చేయడం, రసాయనాలను తయారు చేయడం, ఇవన్నీ విద్యుత్ విశ్లేషణ మరియు ఉపయోగాలు. ఓకే, బ్యాటరీ కలిపిన రుణ ఎలక్ట్రోడ్ను ఏమంటారు అని అడిగారు. దాన్నే క్యాథోడ్ అంటారు అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఇవాల్టి మన అన్ని లెసన్స్కి సంబంధించిన ఎయిత్ క్లాస్ ఒక టూ లెసన్స్కి సంబంధించిన bits. Okay friends, thank you for watching this video. Thank you.